ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం పోతులపాడు గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని మార్కాపురం DLDO భాస్కర్ రెడ్డి ఆకస్మికంగా సందర్శించారు. గ్రామ పంచాయతీ నిధులు దుర్వినియోగం అయ్యాయని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు అందిన నేపథ్యంలో కలెక్టర్ ఆదేశాల మేరకు నేడు గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని సందర్శించి రికార్డులను పరిశీలించినట్లు భాస్కర్ రెడ్డి వెల్లడించారు. పంచాయతీలో దేనికి ఎంత ఖర్చు పెట్టారో రికార్డులను పరిశీలించి దానికి సంబంధించిన నివేదికను జిల్లా కలెక్టర్కు అందిస్తున్నామని, తదుపరి జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఆదేశాలను పాటిస్తామని డిఎల్ DO Bhaskar Reddy అన్నారు. పంచాయతీ నిధులు దుర్వినియోగం అయినట్లుగా ఉడుముల చిన్నపరెడ్డి ఫిర్యాదు చేసినట్లు భాస్కర్ రెడ్డి తెలిపారు.
పోతలపాడు గ్రామ పంచాయతీకి సంబంధించి గ్రామ పంచాయతీ నిధులు దుర్వినియోగం అయినాయని శ్రీ చెన్నపరెడ్డి గారు కలెక్టర్ దాఖలు చేయడం విచారణకు వచ్చిన సందర్భంలో సర్పంచ్ గారిని కూడా మీ గ్రామ పంచాయతీకి సంబంధించి ఏమేమి పనులు చేశారు, ఏమేమి మీకు డబ్బులు రావాల్సింది కూడా రావాల్సింది కూడా అడుగుతున్నాం, ఎంత అమౌంట్ రావాల్సిందని కూడా అడుగుతున్నాము. వాటర్ సప్లైకి సంబంధించి బోర్లు ప్రస్తుతం వారి ఇంటి వద్ద ఎటువంటి బోర్లు కానీ బోర్లకు సంబంధించిన మెటీరియల్ కానీ లేదని తెలియజేశాడు. అదేవిధంగా దాన్ని సంబంధిత సెక్రటరీ కూడా ధృవీకరించారు. కాబట్టి ఈరోజు ఈ విచారణకు సంబంధించి ఏవైతే లో వచ్చిన అంశాలు మొత్తానికి సంబంధించి వారి దగ్గర రికార్డు పూర్వకంగా పరిశీలించి గౌరవ కలెక్టర్ గారికి ఈ నివేదిక సమర్పిస్తాం. Okay, thank you.